పలుమార్లు రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉండే రైతుల సమస్యలను పరిష్కరించేందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తుందని కోట తహసీల్దార్ జేజేరావు అన్నారు. కోట మండలం చిట్టేడు గ్రామంలో శనివారం రెవెన్యూ సదస్సు జరిగింది. పలువురు రైతులు, గ్రామస్తులు దాఖలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ గ్రూప్ ఆలయాలు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శశాంక్, గ్రామ సర్పంచ్, సచివాలయ సిబ్బంది, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ మధులత, సర్వేయర్, రైతులు పాల్గొన్నారు.
డేటాని వెబ్ల్యాండ్లోకి పోర్టింగ్ చేశారు. అక్కడ కూడా కొన్ని తప్పిదాలు జరిగినాయి. అనేక సమస్యలతో రైతులు ఎంఆర్ ఆఫీసు దగ్గరికి రావడం పోవడం జరుగుతూ ఉండేది. దీనికి అంతటికి పరిష్కార మార్గం ఏంది అంటే, ఒకసారి రీసర్వే చేస్తే బాగుంటుంది భూములు అని ఆలోచించాం మేము ఆ రోజుల్లో. రీసర్వే అనేది ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి రీసర్వే జరగాల భూములు. కానీ పంతొమ్మిది వందల పదిహేను పదహారు సంవత్సరంలో జరిగి వంద సంవత్సరాలు దాటినా మరలా సర్వే చేయలే భూముల్ని. కానీ మనకేందంటే ఎస్టేట్ గ్రామము, గవర్నమెంట్ గ్రామము, ఇనాం గ్రామాలు ఉంటాయి. ఇనాం గ్రామాలు మన దగ్గర లేవు. ఎస్టేట్ గ్రామాలు ఉన్నాయి, గవర్నమెంట్ గ్రామాలు ఉన్నాయి. దీన్ని మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఏడులో సర్వే చేశారు ఈ గ్రామాన్ని. గవర్నమెంట్ గ్రామాన్ని చేయలే. గవర్నమెంట్ గ్రామం ఏముంటుందంటే డైక్లాట్ ఉంటుంది. దాన్నే ఆర్ఎస్ఆర్ అని కూడా అంటాం మనం, రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ అని. కానీ ఆ సర్వే జరిగే సమయంలో కూడా ఎవరు లేనందువల్ల, రైతుల పేర్లు చెప్పనందువల్ల చుక్కలు పెట్టేశారు. చుక్కల భూముల సమస్యలు ఉంటే ఎకరాకి నాలుగు వందల యాభై రూపాయలు కడితే అదేదన్నా నష్టపోయినప్పుడు, అంటే ఏదన్నా విపత్తులు వచ్చే ఎల్లవచ్చో తగలబడిపోయో ఏదైనా ప్రమాదవశాత్తు మనకు పంట నష్టమైనప్పుడు ముప్పై వేల రూపాయలు ఇస్తారు ఎకరాకి. అది ఇన్సూరెన్స్ చేయాల్సి వస్తుంది. ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు ఆ పాంప్లెట్లు ఇస్తున్నారు. అది ప్రధాన, అది ప్రైవేట్ ఆయన కాదు, వాళ్ళు కట్టించుకోవడానికి వస్తున్నారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం అని. ఫసల్ అంటే ఏంది? మనం పంట వేసే పీరియడ్ని ఫసలి అంటాం. మనకు ఒక ఫసలి అంటే యాక్చువల్గా జూలై నుంచి వచ్చే జూన్ వరకు ఒక ఫసలి అంటాం మనం, ఫసలి ఇయర్ అంటాం. రెండు పంటలు వేసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇది ఒక